Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం అండి. నా పేరు డాక్టర్ కె ఫణికుమార్. నేను ప్రధాన శాస్త్రవేత్త మరియు ఏరువాక కేంద్రం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మొక్కజొన్న సాగులో మనం కత్తెర పురుగు యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాము. కత్తెర పురుగు అనేటువంటిది చాలా ఎక్కువగా ఆశిస్తుంది. ఈ మధ్యకాలంలో అంటే 2018వ సంవత్సరంలో మనం కత్తెర పురుగు అనేటువంటిది మన దేశంలో కూడా గమనించడం జరిగింది. సో ఇది ఏంటంటే విదేశీ జాతికి చెందినటువంటి పురుగు ఇది. దీన్ని మనం స్పోడాప్ట్రా ఫ్రూజిపెరడా అనేటువంటిది శాస్త్రీయ నామంతో పిలవడం జరుగుతుంది. ఇది ఎక్కువగా మనం దీన్ని గుంపులు గుంపులుగా మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి దీన్ని ఆర్మీ వామ్ అంటాము. అది ఫాల్ సీజన్లో కనిపిస్తుంది కాబట్టి ఫాల్ ఆర్మీ వామ్ అని చెప్పడం జరిగింది. దీన్నే మనం తెలుగులో కత్తెర పురుగుగా నామకరణం చేయడం జరిగింది. ఈ పురుగు యొక్క ఉధృతి కానీ తీసుకున్నట్లయితే మన దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ ఇంచుమించుగా 20 రాష్ట్రాలు పైబడి మనం ఈ పురుగు యొక్క ఉధృతిని గమనించడం జరుగుతుంది. అంటే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా మనం పురుగును గమనిస్తున్నాం. అలాగే మనకి నార్త్ సైడ్కి అంటే జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ పురుగును గమనించాం. సెంట్రల్ ఇండియాలో గమనించడం జరిగింది. అదేవిధంగా దక్షిణాన ఉన్నటువంటి తమిళనాడు, కేరళ, మన ఆంధ్రప్రదేశ్లో కూడా గమనించడం జరిగింది. ఈ కత్తెర పురుగు అనేటువంటిది మొక్కజొన్నే కాకుండా 100 రకాలైనటువంటి ఇతర పంటల మీద కూడా ఆశించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది కానీ చూసుకున్నప్పుడు మొక్కజొన్నలో బాగా ఎక్కువగా ఉంటుంది. మొక్కజొన్ననే కాకుండా ఇప్పుడు చెరుకు కానీ, పత్తి కానీ, సోయా చిక్కుడు కానీ, బీర పంటలు, టమోటా కానీ ఇటువంటి మిగతా కూరగాయ పంటల మీద కూడా ఆశించి పంటను తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫాల్ ఆర్మీ వామ్లో రెండు రకాల స్ట్రెయిన్స్ అనేటువంటిది ఉంటుంది. ఒకటి వరికి సంబంధించిన స్ట్రెయిన్ అయినట్లయితే, రెండోది మనకు మొక్కజొన్న జాతికి సంబంధించినటువంటిది స్ట్రెయిన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ కత్తెర పురుగును మనం ఎలా గుర్తించాలి అంటే మనం ఇందాక చెప్పినట్టుగా స్పోడాప్టరా లిటరా ఉంటుంది, స్పోడాప్టరా ఫ్రూజిపెరడా ఉంది కత్తెర పురుగు అనేటువంటిది, స్పోడాప్టరా ఎగ్జిగ్వా అంటే ఇవి డిఫరెంట్ రకాలు అంటే అనేక రకాలైనటువంటి పురుగులు ఉంటాయి, లద్దె పురుగులు ఉంటాయి. వీటిల్లో కత్తెర పురుగు అనేటువంటిది మనం ఏ విధంగా గుర్తించాలి అనుకున్నప్పుడు మనం తల మీద కానీ చూసుకున్నప్పుడు తెల్లటి ఆకారంలో మనకి Y shaped, inverted Y shape అంటే తిరగబడిన వై ఆకారంలో మనకి తల మీద సూచన ఉంటుంది మనకి. అది కానీ ఉన్నట్లయితే దీన్ని కత్తెర పురుగుగా గుర్తించవచ్చు. దీన్ని ఐడెంటిఫికేషన్ మార్క్ అంటాం మనం. అంతేకాకుండా పురుగు యొక్క పైనుంచి చూసినప్పుడు ప్రతి ఖండితం మీద కూడా మనకి 4 నల్లటి మచ్చలు కనపడడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనం 8వ ఖండితం మీద కానీ తీసుకున్నప్పుడు ఈ 4 మచ్చలు కూడా చతురస్రాకారంలో కనపడతాయి. 9వ ఖండితం మీద కానీ తీసుకున్నప్పుడు ఈ 4 మచ్చలు కూడా మనకి ట్రెపీజాయిడ్ షేప్లో కనపడడం జరుగుతుంది. అంటే ఈ 3 లక్షణాలని బట్టి మనం కత్తెర పురుగుగా గుర్తించుకోవచ్చు. ఒకటి తల మీద ఉన్నటువంటి ఇన్వర్టెడ్ షేప్, వై షేప్ ఆకారంలో ఉన్నటువంటి సూచరు, 8వ ఖండితం మీద ఉన్నటువంటిది చతురస్రాకారం, 9వ ఖండితం మీద ఉన్నటువంటి ట్రెపీజాయిడ్ షేప్. ఈ మూడింటిని బట్టి మనం కత్తెర పురుగుగా గమనించుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్లయితే ఇది నష్టపరిచే విధానం కానీ చూసుకున్నట్లయితే ఇది గుడ్లు మనకు సమూహాలుగా పెట్టడం జరుగుతుంది. కనీసం 150 నుంచి 300 దాకా మన గుడ్లు పెట్టడం జరుగుతుంది. పొదగబడినటువంటి లార్వాలు ఆకుల మీద పత్రహరితాన్ని గోకి తినివేయడం మనం చూస్తూ ఉంటాము.
ఇలాగ చూసినప్పుడు మనకి 2, 3 దశల్లో ఉన్నటువంటి లార్వాలు రంధ్రాలు చేసుకుని మువ్వలోనికి వెళ్ళి ఈ మువ్వలోని ఆకును తినివేయడం వల్ల మనకు మువ్వ విచ్చుకున్న తర్వాత వరుస రంధ్రాలు కనపడతాయి. తర్వాత ఎదిగినటువంటి పురుగులు బాగా విపరీతంగా తినివేయడం వల్ల ఈ రంధ్రాలు నిడివి పెద్దదయ్యిపోయి ర్యాగ్డ్ హోల్స్ కింద, అంటే ఇష్టం వచ్చిన హోల్స్ కింద మనకు కనపడడం జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా విపరీతంగా తినివేయడం వల్ల మొక్కలు గొడ్డు మొక్కలుగా తయారవుతాయి. ఎదుగుదల అనేటువంటిది కనిపించదు. కొన్ని మొక్కల్లో చూసుకున్నట్లయితే పూత కూడా ఏర్పడకుండా ఉంటుందన్నమాట. దాన్నే మనం గొడ్డు మొక్కలుగా పిలుచుకుంటాము. అంతేకాకుండా ఇది 3, 4 దశల తర్వాత పెద్ద లార్వా దశలో మనకి మువ్వ లోపలికి వెళ్ళి మువ్వ లోపల తినివేయడమే కాకుండా అది విసర్జించిన పదార్థం రంప పొట్టులాగా, అంటే ఎండకి ఎండిపోయి రంప పొట్టులాగా మనకి ఉండల ఉండల కింద మనకి సుడుల్లో చూడడం గమనించడం జరుగుతూ ఉంటుంది. ఇదే దీన్నే ప్రధానమైన లక్షణంగా మనం దూరం నుంచే కత్తెర పురుగు పంటను ఆశించింది అని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తర్వాత ఎదిగినటువంటి లార్వాలు ఆకులు వెలుపల నుండి లోపలికి తినివేస్తూ ఆకులను పూర్తిగా తినివేసి మధ్యలో ఈనెలు మాత్రమే మిగిలేటట్టుగా చేస్తుందన్నమాట. తర్వాత దశలో ఏం చేస్తాడంటే ఇది ఆకులనే కాకుండా తర్వాత కంకిని కూడా, కంకి మీద ఉన్న పొరలను కూడా తొలుచుకుని లోపల ఉన్నటువంటి గింజలను కూడా తినివేయడం వల్ల దిగుబడి నష్టపోవడమే కాకుండా క్వాలిటీ కూడా తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆకులనే కాకుండా కాండము మరియు కండెలను కూడా తినివేయడం జరుగుతూ ఉంటుంది. తెల్లటి పొరలాగా ఆకుల మీద గమనిస్తాం. మనం కత్తెర పురుగులను ఎప్పుడు నివారించుకోవాలి అని చూసుకున్నప్పుడు మనకి ఆర్థిక నష్టవాహన పరిమితి అంటే 1 నుంచి 20 రోజుల్లో ఉన్నప్పుడు 5% పురుగులు కానీ ఉన్నట్లయితే మనకి కత్తెర పురుగును నివారించుకోవాలి. అలా కాకుండా 16 నుంచి 40 రోజుల దాకా ఉన్నప్పుడు 10% వరకు పురుగులు ఆశించిన పురుగులు కానీ కనిపించినప్పుడు మనం నష్ట నివారణ చర్యలు చేపట్టాలి. పూత దశ వరకు చూసుకున్నట్లయితే 20% వరకు మొక్కలు ఆశించినప్పుడు మనం నష్ట నివారణ చర్యలు చేపట్టుకోవాల్సిందిగా మనం చేయడం జరుగుతుంది. సమగ్ర సస్యరక్షణ విధానంగా తీసుకున్నట్లయితే మనకి కత్తెర పురుగు అనేటువంటిది ప్యూపల్ దశ భూమిలో ఉంటుంది కాబట్టి లోతుగా దుక్కులు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా పురుగు యొక్క గుడ్లను ఆకర్షించుకోవడానికి మన నేపియర్ గడ్డిని మనం మొక్క పొలంలో చుట్టూతా కూడా వేసుకోవాలి. దానివల్ల దీని యొక్క పురుగు యొక్క గుడ్లన్నీ కూడా ఆ నేపియర్ గడ్డి మీద పెట్టడం జరుగుతుంది. తర్వాత మనం మొక్కజొన్న పంటలో మనకి డెస్మోడియం అన్సాటికమ్ అనేటువంటిది కలుపుని మనం కొన్ని చోట్ల కానీ 100 మొక్కలు కనీసం వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు వికర్షించబడి మొక్కజొన్న పంటను ఆశించకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం ఎప్పుడూ కూడా మొక్కజొన్నను సరైన కాలంలోనే విత్తుకోవాలి. మొక్కజొన్నను సరైన సమయంలో విత్తుకున్నట్లయితే కత్తెర పురుగు యొక్క ఉధృతి తక్కువగా ఉంటుంది. ఒకవేళ లేటుగా కానీ అంటే పంట కాలం తర్వాత కానీ విత్తుకున్నట్లయితే మన కత్తెర పురుగు యొక్క ఉధృతి బాగా ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని మనం ఉనికిని ఏ విధంగా గమనించుకోవాలంటే పొలంలో అక్కడక్కడ మనం ఎకరాకి 4 లింగాకర్షక బుట్టలు కానీ పెట్టుకున్నట్లయితే దీని ఉనికిని గమనించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మొక్కజొన్నలో మనం ఏంటంటే అంతర పంటలు అంటే పప్పు ధాన్య పంటలు కానీ వేసుకున్నట్లయితే కొంతవరకు మొక్కజొన్న మీద వచ్చేటువంటి కత్తెర పురుగు నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనం మొక్కజొన్న విత్తనాలు విత్తుకునేటప్పుడు విత్తన శుద్ధి చేసుకోవాలి. దాన్ని 410 జియో అంటాము. ఇది సయాంట్రనిలిప్రోలు ప్లస్ థయోమిథాక్సామ్ అనేటువంటి మందును మనం 6 మిల్లీలీటర్లు 1 కేజీ విత్తనానికి కలిపి మనం దాన్ని కాసేపు ఆరబెట్టుకుని 20 నిమిషాలు ఆరబెట్టుకుని తర్వాత విత్తుకున్నట్లయితే కనీసం 20 రోజుల నుంచి 25 రోజుల దాకా కత్తెర పురుగు రాకుండా అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత దశలో మనం ట్రైకోగ్రామా కీలోనిస్ కానీ ట్రైకోగ్రామా ప్రిటియోజం అనేటువంటిది పరాన్న జీవులను ఎకరాకి 50,000 నుంచి 1,00,000 వరకు మనం గుడ్లను కానీ పొలంలో అక్కడక్కడ పెట్టుకున్నట్లయితే మనకి ఇవన్నీ కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మన గుడ్లకు పరాన్న జీవులైనటువంటి కొటేసియా కానీ టెలినోమస్ అనేటువంటి వాటిని కూడా మనం పొలంలో అక్కడక్కడ వదులుకున్నట్లయితే కత్తెర పురుగును అదుపులో ఉంచడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకి జీవ రసాయనాలు అయినటువంటిది వేప అజాడిరక్టిన్ అనేటువంటి మందుని మనకి 10,000 ppm అయినట్లయితే 1 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటిలో కలుపుకొని, లేదా 1500 ppm అయినట్లయితే 5 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అయితే 5% వేప గింజల కషాయాన్ని కూడా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మొదటి దశలో వచ్చేటువంటి కత్తెర పురుగుని 20-25 రోజులప్పుడు వచ్చే కత్తెర పురుగు మనం అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత దశలో మనకు కానీ చూసుకున్నట్లయితే నోమోరియా రిలే కానీ బెవేరియా బ్యాసియానా కానీ ఇవన్నీ కూడా 5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు మనకు కత్తెర పురుగును తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చివరి దశలో మనం కానీ చూసుకున్నప్పుడు మనకి క్రిమి సంహారణ మందులను కానీ వాడాలి, ఉధృతి ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కానీ మనం నొవల్జురాన్ అనేటువంటి మందుని 1.5 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి, లేదా స్పైనోటారమ్ అంటాము అది 0.5 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి, లేదా నొవల్జురాన్ ప్లస్ ఎమామిక్టిన్ బెంజియేట్ అనేటువంటి మందును 2.5 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి, లేదా ఎమామిక్టిన్ బెంజియేట్ అనేటువంటిది 0.4 గ్రామ్స్ 1 లీటర్ నీటికి, లేదా క్లోరాంట్రనిలిప్రోల్ అనేటువంటి మందును 0.4 మిల్లీ లీటర్లో 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా మనకి ఇందాక చెప్పినట్లుగా ఇది మూడో దశ దాటాక లోపలికి వెళ్ళి మువ్వ లోపలికి వెళ్ళి తినివేయడం జరుగుతుంది. మనం పైన పిచికారీ చేసినప్పటికీ కూడా ఆ పురుగు లోపల దాగి ఉండడం వల్ల మనం దాన్ని సమర్థవంతంగా నివారించుకోలేము. ఇటువంటి పరిస్థితుల్లో మనం విషపు ఎరను తయారు చేసుకుని మువ్వ సుడుల్లో కానీ వేసుకున్నట్లయితే మనకి కత్తెర పురుగుని 90% మనం సమర్థవంతంగా అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విషపు ఎర తయారు చేసే విధానం కానీ చూసుకున్నప్పుడు మనం 10 కేజీలు తవుడు, 2 కేజీలు బెల్లం, 2 లీటర్ల నీరు కలుపుకొని మనం చేసుకుని తర్వాత ఒకరోజు నిల్వ ఉంచుకుని ఆ పులిసినాక మనం ఈ కెమికల్స్ అంటే మనకి క్లోరాంట్రనిల్ ప్రోల్ అయితే 0.4 మిల్లీ లీటర్లు అంటే మొత్తం మీద ఎకరాకి మనం 80 మిల్లీ లీటర్లు కలుపుకోవాలి. లేదా 100 గ్రాములు థయోడికార్బోని పైన చెప్పినటువంటి మిశ్రమాన్ని కలుపుకుని మనం సుడుల్లో కానీ మువ్వల్లో కానీ వేసుకోవాలి. దీంతోపాటు థయోడికార్బో దొరకని పక్షంలో మనకు డెలిగేట్ అనే స్పైనోటారమ్ అనేటువంటి మందును 100 మిల్లీ లీటర్లు కలుపుకుని మనం మువ్వలో కానీ వేసుకున్నట్లయితే ఈ పురుగు పెద్దగా ఉన్నటువంటి పురుగు అంటే 5, 6 లార్వా దశల్లో ఉన్నటువంటి పురుగును కూడా సమర్థవంతంగా అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు చూసినటువంటి మన రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.